హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, ఇవేంటో గుర్తుపట్టారా? చూడగానే అర్థమైంది కదా మీకు. సంక్రాంతి పండుగ వచ్చేసింది కదండి. సంక్రాంతి సకినాలండి. తెలంగాణ వాళ్ళు ఇష్టపడి స్పెషల్గా చేసుకునే సకినాలు. మేమైతే ఈరోజు సకినాలు చేసినామండి. ఈ సకినాలు ఎట్లా చేయాలి, ఏంది ఇదంతా ప్రాసెస్ ఏంది అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోతున్నా. తెలియని వాళ్ళకు, కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకు కూడా నేర్చుకోవాలని ఉంటుంది కదండి. సో కొందరికి ప్రాసెస్ కూడా చక్కగా తెలియదు, తెలియక కూడా ఎట్లా చేయాలో ఏందో అనుకొని చెయ్యరు. ఒకసారి అయితే వాళ్ళకు మా వీడియోని చూడండి, చూసి ఒక్కసారి ట్రై చేయండి, వస్తుంది. ముందుగా కొంచెం దొడ్డు బియ్యం తీసుకోవాలండి ఈ సకినాల కోసము. దొడ్డు బియ్యం రేషన్ బియ్యం అయితేనే మంచిగా వస్తుందండి. ఇవి నైటు ఒక నాలుగైదు సార్లు మంచిగా నీట్గా కడిగి ఒక పది గంటలకు అట్లా నానబెట్టుకోవాలండి ముందు రోజు. పొద్దున ఆరు గంటలకు ఆరబోసినండి నేను. చూడండి, తొమ్మిది గంటల వరకు ఎంత మంచిగా డ్రై అయినాయో. అట్లా పల్చడి బట్ట మీద పోసుకోవాలండి. పోసుకొని గిన్నె కాడ పెట్టుకొచ్చుకోవాలి. దాని తర్వాత ఓమా ఓమా ఒక టూ హండ్రెడ్ గ్రామ్ తీసుకున్నా నేను. ఎనిమిది కిలోల బియ్యం తీసుకున్నా. సో నువ్వులు కూడా ఒక కేజీ తీసుకున్నా. ఇవన్నీ మంచిగా గాలించుకొని ఆరబోసుకొని పెట్టుకోవాలి. ఇవి కూడా ఇసుకుంటుంది కదండి, అందుకోసమే. సో గిన్నె కాడ నుంచి అయితే పిండి తెచ్చుకున్నాం మేము. ఇప్పుడు పిండిని ఇప్పుడు బేషన్లో కలపరాదు కాబట్టి ఒక వెడల్పాటి బట్ట మీద పోసుకున్నామండి. ఈ నువ్వులు, ఓమా, ఉప్పు అదంతా మంచిగా కలవాలంటే బేషన్లో చక్కగా కలపరాదండి, అది కలవదు కూడా మొత్తము పిండిలో. అందుకే కొంచెం వెడల్పుగా పిండిని ఇట్లా అనుకొని ఆ మధ్యలో ఇవన్నీ పోయాలండి. ఏంటిది నువ్వులు, ఓమా, ఉప్పు అనేది కొంచెం ఇట్లా వెడల్పుగా పోసుకొని మంచిగా బట్ట మీద అయితేనే మంచిగా మొత్తం కలగలుపుకోవచ్చు అండి. కింద నుంచి మీద దాకా కలుపుకొస్తుంది. ఈ ఉప్పు కూడా ఈ మన ఈ తడిపిండి కదండి, తడిపిండికి కొంచెం తక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఒక కేజీకి టూ టేబుల్ స్పూన్ వేసినండి నేను, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది మొత్తము. కాకపోతే కొందరు ఉప్పు ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, చూసుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత పిండి కలిపిన తర్వాత. సో మేమైతే కొంచెం తక్కువ తింటాం కాబట్టి కేజీకి ఒక టూ టేబుల్ స్పూన్ అట్లా యాడ్ చేసినండి నేను. సో ఇప్పుడు కింద నుంచి మీద దాకా చూసిరా, ఇట్లా కలుపుకోవాలి మంచిగా. నువ్వులు, ఓమ, ఉప్పు అంతా మంచిగా పిండి పిండికి మొత్తం కలవాలండి. అట్లా కలిస్తేనే మొత్తం కలిపినా కూడా అంత ఒకలాగా వస్తుంది, ఉప్పు ఉప్పు సప్ప సప్ప లేకుండా. ఇక ఈ పిండి అంతా మొత్తం ఒక బేషన్లో ఎత్తుకుందాం మంచిగా. మొత్తం బేషన్లో వేసుకున్న తర్వాత ఇక కలుపు అయితే పిండి కూడా మొత్తం కలిపి పెట్టుకుంటే ముందు అది మంచిగా నాన్నాయి అనుకో మంచిగా వస్తుందండి. ఇట్లా మనం పోయడం కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే మేము నీళ్ళు పోసి కొంచెం పిసుకుతున్నాము ఫస్ట్ ఉప్పు టేస్ట్ చేయాలని. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి, సరిపోయింది. ఒక కేజీకి రెండు టేబుల్ స్పూను మంచిగా సరిపోయింది. ఎనిమిది కిలోలకు కేజీ నువ్వులు పోసుకున్నాము, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఓమ పోసుకున్నాము. ఈ మూడు ఐటమ్స్తోనే అవుతుందండి సకినాలు అనేది. కానీ తింటే మాత్రం భలే టేస్ట్ ఉన్నాయండి, చాలా బాగుంటాయండి సకినాలు అనేది. సో ముందుగా ఇప్పుడు పిండి అయితే విసికి పెట్టుకున్నాం మొత్తము. ముందుగా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ గౌరమ్మలాగా పిండితోని గౌరమ్మలాగా చేసుకొని ఒక ముద్ద పెట్టి గౌరమ్మలాగా చేసుకొని ఆ గౌరమ్మకు ఒక ఐదు బొట్లు పెడతామండి ఫస్ట్ ముందుగాల మొదలు పెట్టేటప్పుడు. ఈ తెలంగాణలో అందరూ ఎవరైనా అంతే, అప్పాలు మొదలు పెట్టినప్పుడు ఇట్లా ఒక దేవతలాగా మంచిగా బొట్లు పెట్టి గౌరమ్మని పెట్టుకుంటారు అన్నట్టు. మంచిగా సాగాలి, అప్పాలు కూడా మంచిగా చేయాలి అని చెప్పి మేమైతే అన్ని రకాలు చేస్తామండి. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా పండగ, అన్ని రకాల పిండి వంటలు చేసుకుంటాము ఖచ్చితంగా. ఇప్పుడైతే పిండి అనేది ఒకసారి ఇట్లా పిసుకొని మంచిగా ఇట్లా మొక్కుకొని ఒకసారి పోయడం స్టార్ట్ చేసామండి. పిండి అయితే మంచిగా పట్టిండండి, గిన్నె కాడ మెత్తగా పట్టిండు. మెత్తగా పట్టించుకుంటే మంచిగా సన్నగా ఇట్లా మంచిగా పిండి బియ్యం కూడా మంచిగా నానబోసుకుంటాం కదా మనం ముందు రోజు. మరి ఎండడం కూడా మంచిగా కొంచెం మంచిగా ఆరబెట్టి, బియ్యం ఆరబెట్టేటప్పుడు ఫ్యాన్ కింద ఆరబెట్టద్దండి ఎప్పుడు, అది మొత్తం గాలికి ఆరాలి బియ్యం అనేది. బట్టకు ఇట్లా గుంజుకొని కొంచెం డ్రై అయిపోతాయి అవి బియ్యము. దానివల్ల గిన్నెల పిండి వేసినా కూడా మంచిగా జల్లెడల నుంచి సన్నగా జారుతుంది, మంచిగా పిండి కూడా సన్నగా వస్తుందండి. ఎంత సన్నగా పడితే సంత ఎంత సన్నగా పిండి పడితే అంత సన్నగా వస్తుందండి తీగ అనేది. చూసిర్రు ఎట్లా పోస్తున్నాం అట్లా. ఇప్పుడైతే మా చెల్లె పోస్తుంది, చాలా బాగా పోస్తుందండి ఆమె అయితే, సన్నగా పోస్తుంది మంచిగా మంచిగా. ఇట్లా ఒక్క తీగ కూడా తేగకుండా ఎంత మంచిగా వస్తుందో చూడండి. పిండి పట్టుకున్నామంటే సకినం మొత్తం అయిపోయేదాకా తిరుగుతూనే ఉంటుంది చెయ్యి. చాలా అలవాటు అండి మా ఇంట్లో మా ముగ్గురు తోడుకోడళ్ళకి, మా ఆడపడుచుకి అందరికి వస్తుందండి సకినాలు పోయడము. అందరం కలిసి ఫస్ట్ పోసిన తర్వాత ఒక బట్ట నిండా అప్పుడు అవి ఎండాలండి. అవి ఎండడం కూడా ఫ్యాన్ వేసుకొని ఎండబెట్టుకోవద్దండి సకినాలు అనేది. ఈ సకినం పోసిన తర్వాత బట్టకు ఆ బట్ట మీదనే బట్ట గుంజు బట్ట అనేది గుంజుకొని ఇవి డ్రై అవ్వాలండి. అట్లయితేనే మంచిగా కాలుతాయి, ఇట్లా క్రిస్పీగా కాలుతాయి సకినాలు. ఇట్లా ముట్టుకుంటేనే ఇరిగిపోయేలాగా కాలుతాయి అన్నట్టు. మళ్ళీ సకినాలు అనేది కొత్త బియ్యంతో పోసుకోవద్దండి, దొడ్డు బియ్యము పాత బియ్యం అయితేనే మంచిగా వస్తాయి సకినాలు అనేది. ఇక మేమైతే ఒకటేనకొకటి ఇట్లా పోస్తున్నామండి. బట్ట ఈ బట్ట మొత్తం నిండింది మాకైతే. నాలుగు కిలోలు అంటే ఎనిమిది కిలోలు పోసుకున్నాం. ఒక్క నాలుగు కిలోలు అయితే ఈ బట్ట నిండుతుందండి. అట్లా అట్లా లెక్కతో పోసుకున్నాము. ఇద్దరం పోసినాము, మేము కూడా అందరం పోసినాము. ఇప్పుడైతే ఇది మొత్తం నిండింది. ఇక పోస్తున్నారు చూడండి ఎంత రౌండ్గా వస్తుందో చూసిరా. తీగ కూడా ఇంత కూడా దిగకుండా మంచిగా ఇట్లా ఎంత మెత్తగా పట్టించుకుంటే అంత మెత్తగా వస్తుంది, మంచిగా రౌండ్గా తిరుగుతుందండి. సర్కిల్ కూడా ఎంత మంచిగా వస్తుందండి, సర్కిల్ ఇంత కూడా చెదిరిపోకుండా. అప్ప అట్లా నేర్చుకున్నామండి మేము కూడా, మంచిగా పోస్తాం. మా ఆడపడుచు అయితే పోస్తుంది ఇప్పుడు, చెల్లె పోస్తుంది. ఇప్పుడు మొత్తానికైతే ఇది నిండిందండి. మంచిగా మంచిగా కూర్చొని ఇట్లా పోస్తుంటే యాష్ట రాలేదండి, ఇంత చికాకు అనిపించలేదు, ఏమనిపించలే. పోస్తుంటే పోయాలనిపించేలాగా ఉన్నది పిండి కూడా. ఒక టూ కేజెస్ అట్లా పట్టుకునే వాళ్ళు గిన్నెలో కూడా, గిన్నెలో కాకుండా మిక్సీలో కూడా పట్టుకొని చేసుకోవచ్చండి. ఇక చూసిండ్లా, ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు మా చెల్లె కూడా చిన్న చెల్లె నేర్చుకొని మరీ పోసిందండి.
ఇప్పుడైతే అన్నీ ఒక సాప నిండా పోసుడు అయిపోయింది, ఒక బెడ్షీట్ నిండా. ఇప్పుడైతే ఆయిల్ అనేది పెట్టుకున్నాము, ఆయిల్ వేడైంది. ఇప్పుడు తీసే పద్ధతి ఎట్లుంటుందో చూడండి. ఒక్కొక్క కప్పని ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకోవాలండి. ఒకటి తీయడానికి చిన్న ప్లేట్ తీసుకోవాలి. చిన్న ప్లేట్తో ఒక్కొక్కటి మెల్లగా నెమ్మదిగా తీసుకొని, ఇవన్నీ ఎండినాయండి, డ్రై అయినాయి మంచిగా. ఒక్కొక్క కప్పని ఇట్లా తీసుకొని ఒక్కొక్క కప్ప కూడా చెదిరిపోకుండా ఇట్లా పిండి మంచిగా నానితే మంచిగా కడిగి నాలుగైదు సార్లు కడిగి పెట్టుకొని మనం పట్టించుకుంటే మంచిగా పిండి అనేది మంచిగా మెత్తగా వస్తుంది. మళ్ళీ ఈ అప్పాలు అనేటివి కూడా ఇరిగిపోకుండా వస్తాయి మంచిగా. తీసేటప్పుడు కానీ కాల్చేటప్పుడు కానీ ఒక్కటి కూడా ఇరిగిపోదండి. పోసేటప్పుడు కూడా పోయి వస్తుంటే పోయాలనిపిస్తుంది, ఏమి యాష్ట రాదు, చికాకు అనిపించదు. ఇప్పుడైతే ఒక్కొక్క అప్పని ఇట్లా విడదీసుకోవాలండి పచ్చిగా ఉన్నప్పుడే, లేకపోతే అంటుకుంటాయి. ఒకదాని మీద ఒకటి వేసుకొని వచ్చినాం కదా, అవి అంటుకోవడం వల్ల రాదు మళ్ళీ అప్ప మనకు. చూడండి ఇప్పుడు నురుగులు అనేటివి ఇంతకుముందు ఉండే కదా, నురుగులన్నీ పోతే ఇదంతా కాలినట్టు అండి అప్పాలు. మనకు అట్లా గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ నురుగు అనేది మొత్తం పోతే అప్పాలు మీదికి తేలుతాయి కదా, అప్పుడు ఈ అప్పాలు మొత్తం కాలినట్టు. బాగా ముదురుగా కూడా కాల్చుకోవద్దండి, అంత మాడవాసన వస్తుంది. కొంచెం లేతగానే medium medium light golden brown లెక్క అట్లా కాల్చుకోవాలి. అట్లా కాల్చుకుంటే మంచిగా ఉంటాయి అప్పాలు. కాల్చుడు కూడా మంచిగా నూనె మంచిగా కాలాలండి. నేనైతే పెద్ద కడాయి పెట్టుకున్నా కదా, పెద్ద కడాయిలో చాలా నూనె పోసినాము. చాలా నూనె పోస్తే ఒక ఇరవై ఇరవై అప్పాలు పడుతున్నాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో అటు సైడ్ ఐదు, ఇటు సైడ్ ఐదు, అట్లా పది, అట్లా ఒక్కొక్క ప్లేట్లో పది పది, ఇందులో ఒక పది ఇరవై వేసుకున్నా అండి. పెద్ద కడాయి కదా, అలా రెండు కిలోల నూనె పోసిన. ఇక అన్నీ చాలా తొందర తొందరగా కాలుతాయండి. అట్లయితే చేయడం కూడా తొందరగా అయిపోతుంది, కాలవడం కూడా తొందరగా అయిపోతుంది. మనకు చేసినట్టు కూడా యాస్ట్ అనిపించదు, ఏమి చికాకు కూడా అనిపించదు. ఇక ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా వెడల్పు కనుక్కోవాలి. మళ్ళీ నురుగులన్నీ పోగానే ఆ పొంగు అనేది పోగానే మంచిగా ఇట్లా పైకి తేలుతుంటాయి అప్పాలు. అప్పుడు ఇక పర్ఫెక్ట్గా కాలినట్టు ఇట్లా తీసుకోవాలండి. ఇక ఇట్లనే నేర్చుకునేటోళ్ళు మంచిగా ఇట్లనే నేర్చుకోండి. ఏదన్నా రాదన్నది ఉండదండి, ట్రై చేస్తే చేయాలండి, చేస్తే ఈజీగా వస్తుంది. తెలంగాణలో అయితే కంపల్సరీగా ఈ సకినాలు ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా ఎవరైనా సరే ఖచ్చితంగా సంక్రాంతికి అప్పాలు ఖచ్చితంగా చేసుకుంటారండి. ఊర్లలో కానీ ఎక్కడ కానీ వారం రోజుల ముందే మొదలు పెట్టుకొని ఇక ఊర్లలోనైతే సందడి సందడి ఉంటుందండి. ఒకరింటికి ఒకరు పోయి చేయడము, ఒకరికొకరు పోసుకోవడం, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, అట్లా మంచిగా అనిపిస్తుంది. సంక్రాంతికి ఇట్లా చేసుకుంటే సందడిగా చాలా మంచిగా అనిపిస్తుంది అండి. చేసుకోవాలండి అప్పాలు, చాలా మంచిగా అనిపిస్తుంది అండి. చేసుకోవాలండి అప్పాలు. ఏ ఏ సరదా వచ్చినప్పుడు ఆ సరదా కంపల్సరీ చేసుకోవాలండి. చేసుకుంటేనే మనకి ఏదైనా ఆనందం, పిల్లలకైనా ఆనందం, దేనికైనా. చూసారా ఎంత బాగా వచ్చాయో, మస్తున్నాయి కదండి. ఇట్లా ముట్టుకుంటేనే ఎరిగిపోయేటట్టున్నాయండి, అంత బాగా వచ్చినాయండి, చాలా బాగా కుదిరినాయండి. మీరు కూడా ట్రై చేయండి నేను ఇప్పుడు చూపించినట్టుగా. సో మా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఏమేమి అప్పాలు చేసినా అవన్నీ వీడియోలు కూడా చేసి పెడతానండి మీకు, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి.